కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మాజీ సీఎం జగన్ పై ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి నిప్పులు చెరిగారు. జగన్ రాయలసీమ బిడ్డ కాదని, ఆయన రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డ అని ఎద్దేవా చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ జగన్ రాయలసీమకు చేసిన అన్యాయాన్ని ఎండగట్టారు. రాయలసీమ బిడ్డను అని చెప్పుకుంటూనే ఈ ప్రాంతంలోని ప్రాజెక్టులన్నింటినీ సర్వనాశనం చేశారని, జగన్ రాయలసీమకు క్యాన్సర్ గడ్డగా మిగిలిపోయారని జయనాగేశ్వరరెడ్డి ధ్వజమెత్తారు. లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో ఏడు వందల ఎనభై రెండు కోట్ల పైగా అవినీతికి పాల్పడి డబ్బులు దండుకోవడం తప్ప జగన్ ప్రాజెక్టుల పనులు ఏమైనా చేశారా అని ఎమ్మెల్యే ప్రశ్నించారు. హంద్రనీవా కాలువ పనులు చేసి నీళ్లు విడుదల చేసిన వ్యక్తి చంద్రబాబే మంచివారని పేర్కొంటూ జగన్ లిఫ్ట్ ఇరిగేషన్తో పక్క రాష్ట్రం సీఎంతో కుమ్మక్కై కాళేశ్వరం ప్రాజెక్టుపై కొంగదీక్షలు చేసి ఆ ఓపెనింగ్కు వెళ్లింది వాస్తవం కాదా అని నిలదీశారు. బాబ్లీ ప్రాజెక్టు కొరకు మహారాష్ట్రతో సమస్య వస్తే ఆ రోజుకు జైలుకు వెళ్లిన వ్యక్తి చంద్రబాబు అని గుర్తు చేస్తూ ప్రాజెక్టుల విషయంలో మోసం చేసిన జగన్ ద్రోహినా, న్యాయం చేసిన చంద్రబాబు ద్రోహినా అని ప్రజలు గమనించాలని సూచించారు. మూడు రాజధానుల పేరిట జగన్ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టారని జయనాగేశ్వరరెడ్డి ఆరోపించారు. చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే వైసీపీ నాయకులు రాక్షసంగా అడ్డుపడుతున్నారని, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునేందుకు వైసీపీ నాయకులు కేంద్రానికి మెయిల్స్ పెడుతున్నారని తీవ్ర విమర్శలు గుప్పించారు.
ఒక ప్రాంతం కానీ, ఒక రాష్ట్రం కానీ, ఒక దేశం కానీ బాగుపడాలంటే ఆ యొక్క నాయకత్వం, అదే రకంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకుడు ఆ ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు జగన్ అనే వ్యక్తి గతంలో ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలు ఎన్నుకుంటే, నేను రాయలసీమలో పుట్టానని చెప్పి రాయలసీమ బిడ్డనంటూ రాయలసీమ ప్రాజెక్టును మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డగా మిగిలిపోయాడు. మరి జగన్, ఈరోజు సూటిగా అడుగుతున్నాం, నీవు నేను పెద్ద రాయలసీమకు ఏదో పొడి చేశానని చెప్పి ఆ పేటెంట్ రైట్స్ అన్ని నావని చెప్పే నీవు ఈరోజు ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్న తర్వాత ప్రాజెక్టుల విషయం వస్తే సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాం, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద నీవు కేవలం అవినీతి చేసుకొని ఏడు వందల ఎనభై రెండు కోట్ల పైచిలుకు డబ్బులు దండుకోవడం తప్ప నువ్వు ఏమైనా చేసావా? రెండోది, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరుతో ఇక్కడ అందరికీ తెలియాల్సిన విషయం, ఏదైతే ఏడు వందల తొంభై ఎనిమిది లెవెల్ నుంచి నీళ్ళని లిఫ్ట్ చేస్తామని చెప్పి అసలు సాధ్యం కానటువంటి ఆ లెవెల్ నుంచి పెట్టి మళ్ళీ పక్క రాష్ట్రం తెలంగాణతో కాళేశ్వరం కొరకు ఆ రోజు ఇక్కడ రాయలసీమ ప్రజల్ని మోసం చేస్తూ కొంగ దీక్ష చేసి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టుకి సన్మానం చేసి విందులు చేసుకొని పోయి నువ్వు ఈరోజు ప్రత్యేకంగా నేనేదో తెలంగాణ ప్రాంతం వాళ్ళు అడ్డుకున్నందుకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపానని చెప్పి ఆ రోజు రాయలసీమ ప్రజల్ని మోసం చేసింది నీవు కాదా? మరి అదేవిధంగా ఈరోజు చూస్తే అపర భగీరథుడిగా, రాయలసీమకు నిజమైన బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు పదహారు వందల యాభై ఏదైతే క్యూసెక్స్ ఉందో దాని లెవెల్ని పెంచుతూ ఈరోజు దాదాపు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్గా హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనీవా కాలువని వెడల్పు చేసి ఈరోజు రాయలసీమ ప్రాంతాన్ని నిన్ననే చూశారు మీరు. రాయలసీమ ప్రాంతానికి నీళ్లు ఏదైతే ఇచ్చారో ఇచ్చిన వ్యక్తి రాయలసీమకు మంచి చేశాడా, లేకపోతే ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద పక్క ప్రాంత ముఖ్యమంత్రితో కుమ్మక్కై కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈరోజు కొంగ దీక్షలు చేసి ఆ రోజు శాలువలు కప్పి ఆ ఓపెనింగ్ పోయిన వ్యక్తి నువ్వు కాదా అని అడుగుతున్నాం. మరి అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇక్కడ, ప్రాంతాలకు అతీతంగా తెలంగాణ ప్రజలను కూడా మభ్యపెట్టే విధంగా నిన్న మాట్లాడతాడు ఈయన బనకచర్ల గురించి మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతానికి మేలు చేస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చర్చల్లో సాగిస్తున్నారని చెప్పి పక్కన ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చర్చలు చేస్తే ఈయన చెప్తాడు దానివల్ల ఏం ఉపయోగం లేదు, ఇదంతా డ్రామా అని చెప్పి. మరి ఈరోజు అడుగుతున్న తెలంగాణలో మీకు గతంలో గుర్తుంటే తెలంగాణ ప్రజలు కూడా గుర్తు చేసుకోవాలి, ఆ రోజు బాబ్లీ ప్రాజెక్టు కోసము ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మహారాష్ట్రతో ఇబ్బంది అంటే జైలుకు పోయిన వ్యక్తి తెలంగాణ ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి జైలుకు పోయిన వ్యక్తి బాబ్లీ ప్రాజెక్టు కోసం ఆ రోజు మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అయితే, మరి ఈరోజు కాళేశ్వరం మీద కొంగ దీక్షలు చేసి ఇదే ఆ రోజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉంటే వాళ్లకు విందు వినోదాలకు పోయి శాలువలు కప్పిపోయిన వ్యక్తి జగన్. మరి ఈరోజు జగనాద్రోహి లేకపోతే చంద్రబాబు నాయుడు గారా? ఈరోజు పక్క రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారితో ప్రాంతాల మధ్యగా ఇబ్బందులు పెట్టకుండా మన ప్రాంతంలో ఏదైతే వరద జలాలు ఏదైతే వృధాగా పోతూ సముద్రంలో కలుస్తున్నటువంటి ఆ నీళ్ళని ఒడిసి పట్టుకొని మన రాయలసీమ ప్రాంతానికి ఇవ్వాలని చెప్పి చేసే ప్రయత్నాన్ని అడ్డుకుంటున్న నీవా రాయలసీమ ద్రోహి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారా? ఈరోజు ఒకటే అడుగుతున్నా పత్రికా ముఖంగా. అదే రకంగా ఈరోజు మన పశ్చిమ ప్రాంతం కర్నూలు జిల్లా ముఖద్వారం రాయలసీమకు, ఈ పశ్చిమ ప్రాంతానికి జీవనాడు ఏదైతే ఉందో ఆర్డిఎస్ రైట్ కెనాల్, వేదావతి మననే చూశారు మీరు. ఇదే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అడ్డు పెట్టుకొని రివర్స్ టెండరింగ్ పేరు మీద గుండ్రేవుల ప్రాజెక్ట్ని, ఆర్డిఎస్ రైట్ కెనాల్ని, వేదావతి ప్రాజెక్ట్ని ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో టెండర్లు పిలిపించి ముందుకు తీసుకెళ్తే ఆ ప్రాజెక్టుని రివర్స్ టెండర్ మీద ఆపిన ద్రోహి రాయలసీమకు పట్టిన క్యాన్సర్ గడ్డ నువ్వు కాదా జగన్? మరి ఈరోజు సూటిగా అడుగుతున్నాం, వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడతారు మేమేదో ఉద్ధరించినాం రాయలసీమని. ఏం ఉద్ధరించారు మీరు? హైకోర్టు తీసుకొస్తామని చెప్పి కర్నూలులో మోసం చేసి ఈరోజు హైకోర్టు బెంచ్ను తెస్తామని ఏదైతే సాధ్యపరమైన హైకోర్టు బెంచ్ను తెచ్చి ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం మా కూటమి ప్రభుత్వం అయితే, హైకోర్టు తీసుకొస్తామని చెప్పి ప్రాంతాల వారీగా మూడు రాజధానులన్నీ మూడు ముక్కలు ఆడిన ఆడిన.